హాయ్ అండి, ఈరోజు నేను దోసకాయ ఎండు చేపల కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకున్నానండి. వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత నేను ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకున్నానండి. తర్వాత నేను కట్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకున్నానండి. దోసకాయ ముక్కలను వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకున్నానండి. ఈ కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని నేను నార్మల్ వాటర్ పోసుకున్నానండి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసుకున్నానండి. నేను చింతపండు పులుసు పోయలేదండి. ఎందుకంటే మనం చింతపండు పులుసు ఇప్పుడే పోస్తే దోసకాయ ములక్కాడ ఉడకవండి. అందుకే నేను చింతపండు పులుసు పోయలేదు. ఈ వాటర్ పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న ఎండు చేపలను కూడా వేసేసుకున్నానండి. ఈ దోసకాయ కర్రీలోకి చింతపండు పులుసు కొంచెం పోస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ సవ్వదనం లేకోకుండా పులుపుగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు గుజ్జుని పోసేసుకున్నానండి. పోసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నానండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన దోసకాయ ఎండు చేపల కర్రీ రెడీ అండి. ఓల్డెన్ డేస్లో మా నాయనమ్మ చాలా బాగా చేసేదండి. అన్నీ కూరగాయలన్నీ కట్ చేసేసి చింతపండు పులుసు పోసేసి ఉప్పు కారం పసుపు వేసేసి ఉడికించేవాళ్ళండి. చాలా టేస్ట్గా అనిపించేది. అలాంటి రోజులు మళ్ళీ రావండి. ఎవరైనా కనెక్ట్ అయ్యారా? కనెక్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.